Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా ఏపీ ఫార్మసీ, బీ ఫార్మసీ కావచ్చు, ఫార్మడీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఏంటి అప్డేట్ అనేది చూసే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ప- పక్కన బెల్ ఐకన్ ఆప్షన్ పెట్టేసుకోండి. And one more thing friends, ప్రతి ఒక్కరు చాలా మెంబర్స్ అయితే ఒక విధంగా లైక్ అన్న మాకు సీట్ రాలేదు బీ ఫార్మసీలో కావచ్చు, సో మాకు సీట్ రాలేదు, మేము ఏదైనా ప్రై టైం వేస్ట్ చేసుకోకుండా ఏదైనా ఒక కాలేజ్లో మేనేజ్మెంట్ కోటాలో మేము జాయిన్ అవుదాం అనేసి ఎవరైతే అనుకుంటున్నారో మీకైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ అనమాట. సో మనకంటూ మనకంటూ ఒక అడ్మిషన్ నోటిఫికేషన్తో మనకి క్యాట్ బి అంటే మేనేజ్మెంట్ సీట్స్ కొరకు అయితే మనకి మళ్ళీ అడ్మిషన్స్ యొక్క కౌన్సిలింగ్ యొక్క మేనేజ్మెంట్ కోటాకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు అనమాట. ఏపీ ఎపిసెట్ బి కేటగిరీకి చూసుకున్నట్టయితే కనుక క్యాట్ బికి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇక్కడ మనకి ఇచ్చారు. సో ఇక్కడ ఆ, చూసుకున్నట్టయితే కనుక మనకి ఆ, ఏదైతే ప్రైవేట్ కాలేజ్లో for extension and management seats కొరకి రిజిస్ట్రేషన్స్ కావచ్చు, ఆ, అందులో సీట్స్ కావచ్చు, సీట్స్ పొందాలి అంటే మీరు డెఫినెట్గా డైరెక్ట్ కాలేజీకి వెళ్ళి కూడా మీరైతే చేసుకోవచ్చు అనమాట. సో మనకి నైన్త్ డిసెంబర్ వరకు అయితే టైం అవుతుంది క్యాట్ బి యొక్క అడ్మిషన్స్ కొరకి ఫర్ బి బి ఫార్మసీ కొరకి. సో ఇక్కడ మనకి ఫీ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకైతే ఉంటుందన్నమాట. సో విత్ ఫైన్తో. సో ఇక్కడ మనమైతే నైన్త్ డిసెంబర్ వరకు అయితే క్యాట్ బికి సంబంధించిన అడ్మిషన్స్ అయితే చేసుకోవచ్చు. అండ్ దీనికి గాను బెస్ట్ సొల్యూషన్ ఒకటి ఏంటి అంటే మనకి శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్ నుంచి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. ఏంటి అంటే ఈ యొక్క కాలేజ్లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి అన్ని కాలేజీలతో కంపేర్ చేస్తే ఈ యొక్క కాలేజ్లో కేవలం అంటే కేవలం సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి మనకి మేనేజ్మెంట్ సీట్ మేనేజ్మెంట్ సీట్ అయితే ఇస్తున్నారు. ఓకేనా? సో మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే ఇందులో మనకైతే కేవలం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి ఇస్తున్నారు. సో ఇది ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పేసి మనమైతే భావించవచ్చు. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. ఇది నైన్త్ డిసెంబర్తో ముగుస్తుంది అనమాట ఈ యొక్క ఈ యొక్క అవకాశం. సో ఈ యొక్క లోపు ఈ టైం ఈ టైం గ్యాప్ లోపు మీరు కనుక ఆ సీట్ గ్రాబ్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే చేసేసుకోండి. మేనేజ్మెంట్ సీట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటే కనుక వాళ్ళకైతే షేర్ అయితే చేయండి ఈ యొక్క వీడియోని, వాళ్ళకి ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఓకేనా? So that's it. Thank you, thank for watching this.